Hi. Frustration ఈ పదము సర్వసాధారణంగా మనం వింటూనే ఉంటాం. ఫ్రస్ట్రేషన్ అంటే ఒక విధంగా ఎమోషన్కి సంబంధించినటువంటి బ్యాలెన్స్ని కోల్పోవటం, మనకు మనంగా కోల్పోయి మనకు మనమే సెల్ఫ్ అబ్యూజ్ చేసుకునే పరిస్థితి ఒకటి. రెండోది మన యొక్క ఈ ఫ్రస్ట్రేషను ఇతరుల మీద అగ్రెసివ్గా చూపించే విధానం ఇంకొకటి. ఫ్రస్ట్రేషన్ అంటే ఒక మాటలో చెప్పాలంటే ఒక నిరాశ, ఒక నిస్పృహకు సంబంధించిన అసంతృప్తులు, తన అసంతృప్తిని ఇతరుల పట్ల వ్యక్తపరచటం. ఏమండి, ఈ ఫ్రస్ట్రేషన్ అనేది ఏదన్నా ఆకాశం నుంచి ఊడి పడుతుందనంటే ఇది ఇన్బిల్ట్, మన మొబైల్లో యూట్యూబ్ లాగా చిన్నతనం నుంచి ఈ ఫ్రస్ట్రేషన్ అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్నగా విషయాల్లో ఎప్పుడైనా ఏదైనా సందర్భాల్లో అసంతృప్తికి గురైనప్పుడు సహజంగా మనం ఇతరుల పట్ల వ్యక్తపరిచేటువంటి భావనలు కొద్దిగా కర్కశంగా గాను లేకపోతే పరుషంగా గాను ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో తనకు తానుగా ఆ నిరాశ నిస్పృహలకి సంబంధించి ఇబ్బంది పడే పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉంటాం. మరి జీవితంలో ఈ ఫ్రస్ట్రేషన్కి గురి కాకుండా ఉండటం అనేది సాధ్యం అంటే సాధ్యపడదండి. ఎందుకని అంటే జీవితంలో ఏదో ఒక సందర్భంలో, ఇంకా ఒక మాటలో చెప్పాలంటే ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో కూడా ఈ ఫ్రస్ట్రేషన్కి గురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాఫీ టీలో పంచదార చాలకపోతే భార్య మీదో లేదా తల్లి మీదో అరిచే అవకాశాలు ఉంటాయి. అంటే చిన్న చిన్న విషయాలు, ఈ చిన్న చిన్న విషయాల నుంచి ఈ ఫ్రస్ట్రేషన్కి సంబంధించినటువంటి భావజాలం చాలా సందర్భాల్లో పెద్ద పెద్ద తగాయిదాల కింద కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పాలి అని అంటే డిటాచ్మెంట్స్, విడిపోయేటువంటి పరిస్థితులు కూడా దారితీసే అవకాశాలు ఉంటాయి. అందుకని ఫ్రస్ట్రేషన్స్ని ఎప్పటికప్పుడు నియంత్రించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. దానికి సంబంధించినటువంటి నియంత్రణ అనేది ఎవరి చేతిలో ఉంటుందంటే మన చేతిలోనే ఉంటుంది. జీవితంలో ఒక వాస్తవాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించాలి. ఎప్పుడైనా ఏదైనా సందర్భాల్లో అసంతృప్తికి గురి అవ్వటం అనేది చాలా సర్వసాధారణమైనటువంటి విషయం అండి. ఒక విద్యార్థి ఉంటాడు, అనుకున్న మార్కులు రాలా, ఏం చేయగలడు? ఫ్రస్ట్రేట్ అయ్యి ఎవరి మీద ఫ్రస్ట్రేట్ అవుతాడు?
అనుకున్న స్థాయిలో పదోన్నతి రాలా, ఏం చేయగలం మనం? ఉన్న పరిస్థితుల్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నంలో అడుగులు ముందు కలపాలి తప్ప అగ్రెసివ్గా మనకి మనంగా లేకపోతే ఇతరుల పట్ల మనం అగ్రెసివ్గా బిహేవ్ చేయటం వల్ల ఉపయోగం లేదు. అలా ఏ స్థితి నుంచి ఏ స్థితికి సంబంధించిందైనా, ఏ రంగానికి సంబంధించి ఏ రంగానికి సంబంధించిందైనా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఫ్రస్ట్రేషన్ తాలూకా భావాల్ని అర్థం చేసుకునే పరిస్థితులు చాలా చాలా అవసరమే. జీవితాంతం ఈ ఫ్రస్ట్రేషన్ని మనం భరించాల్సిందే. కానీ నియంత్రణ ద్వారా మనసును ప్రశాంతపరుచుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు కావచ్చండి, ఉద్యోగులు కావచ్చండి, వ్యాపారులు కావచ్చండి, లేదా ఉద్యోగాల కోసం వేటాడేటువంటి యువత కావచ్చండి, లేదా రాజకీయ నాయకులు కావచ్చండి, ఎవరైనండి అందరూ పిన్ టు ప్లెయిన్ లాగా పెడియాట్రిక్స్ టు జెరియాట్రిక్స్ ప్రతి ఒక్కళ్ళు ఈ ఫ్రస్ట్రేషన్కి గురి అవుతూనే ఉంటారు. కానీ ఈ నియంత్రణ అనేది కనుక ఫ్రస్ట్రేషన్కి తాలూకా మనం కనుక అవలంబించకపోతే జీవితంలో అనేకమైనటువంటి ఇబ్బందులు గురి కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇదేమీ పెద్ద మానసికమైనటువంటి వ్యాధి కూడా కాదు. నియంత్రణ ద్వారా ఈ ఫ్రస్ట్రేషన్ని మనం కంట్రోల్ చేసుకో. మార్కులు రాలేదు, ఏం చేయాలి? అనుకున్న స్థాయిలో పదవి ఉన్నతి రాలా, ఏం చేయగలం? అనుకున్న స్థాయిలో వ్యాపారం పెరగల, ఏం చేయాలి? ఊహించిన విధంగా ఉద్యోగం దొరకలా, అనుకున్న సమయంలో ఇంటి ఇల్లాలో లేకపోతే తల్లిలో కాఫీ తేలా, లేకపోతే కాఫీ తెచ్చిన పంచదార లేదు, ఏం చేయగలం? అనుకున్న స్థాయిలో బస్సులో రైల్లో అందుకోలేకపోయాం, ఏం చేయగలం? ఎవరి మీద ఫ్రస్ట్రేట్ అవ్వాలి? ఇక్కడ ఖచ్చితంగా మన యొక్క సెల్ఫ్ టాక్ ద్వారా ఈ ఫ్రస్ట్రేషన్ అంటే మనకి మనంగా ప్రతి విషయంలో ఒక ఎనాలిసిస్ అనేది డెవలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఏ తప్పన్నా జరగని కాక తప్పుని ఇతరుల పట్ల వ్యక్తపరిచి అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టేదానికంటే, అవతల వాళ్ళని హర్ట్ చేసేదానికంటే మనకి మనంగా ఈ ఫ్రస్ట్రేషన్ ఒకసారి ఆలోచించుకొని ఎందుకు ఈ విధంగా ఫ్రస్ట్రేట్ అవుతున్నాను అనేటువంటి విధానాన్ని అవలంబిస్తే నియంత్రణ అనేది చాలా సులువు, సాధ్యం కూడా. కొంతమంది ఎప్పుడు చూడండి మొహం మొట్టమొదటి ఆడుతున్నారు, ఎప్పుడు చికాకు పడుతూనే ఉంటారు వాళ్ళు. ఏది మాట్లాడినా వాళ్ళకి చికాకి. ఎందుకు? దానికి కారణం ఏంటి? ఒక నిరాశ, ఒక నిస్పృహ అనుక్షణం వాళ్ళని ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విషయంలో వెంటాడి వేధిస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళకి అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలే కాదు, ఆరోగ్యమైనటువంటి సమస్యలు వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి. అందుకని ఇవాళ రేపు కాలమాన పరిస్థితుల్లో ఈ ఫ్రస్ట్రేషన్ అనేది మనకి మనంగా ఒక సెల్ఫ్ టాక్, అంటే మనకి మనని అనలైజ్ చేసుకునే విధానం ద్వారా మొట్టమొదటిగా సమస్యను అర్థం చేసుకోవాలి. రెండోది, ఎప్పుడైనా ఏదైనా సందర్భాల్లో నిరాశ నిస్పృహలకి గురైనప్పుడు వెంటనే ఆ తాలూకా భావం నుంచి బయటికి రావాలంటే డైవర్షన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. అని అంటే ముఖ్యంగా నిరాశ నిస్పృహకు లోనైన సందర్భంలో డైవర్షన్ అని అంటే వేరే వ్యాపకం మీద మనం ధ్యాస పెట్టే పరిస్థితులు ఉండాలి. సహజంగా ఇంకొక విషయం ఏంటంటే నిరాశ నిస్పృహల్లో ఒక విధమైన ఆవేశం పెళ్ళుబుకుతూ ఉంటుంది. కొద్ది సమయం మనకి మనంగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలని గమనిస్తూ మన్ని మనం నియంత్రించుకునేటువంటి పరిస్థితులు ఉండాలి. ఇక ఎప్పుడూ చెప్పేదే, మన శరీరంలో ఉండేటువంటి హార్మోన్స్ యొక్క ఇంబ్యాలెన్సెస్ అనేవి లేకుండా బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేయాలంటే వ్యాయామం అనేది తప్పనిసరి. ఇందాక ఒక మాట చెప్పినట్టు డైవర్షన్స్ అనేవి సహజంగా ఎందుకు చేయాల్సి వస్తుంది అని అంటే ఉన్నటువంటి ఫ్రస్ట్రేటెడ్ స్థితి నుంచి ఒక మంచి ఆలోచన వైపు, మంచి స్థితి వైపు వెళ్ళాలి అని అంటే మంచి మ్యూజిక్ వినండి, మీకు మంచిగా నచ్చినటువంటి ఒక వీడియోకి సంబంధించినటువంటి క్లిప్ చూడండి, లేకపోతే ఒక ఫ్రెండ్తో మాట్లాడండి, లేకపోతే ఇంకేదన్నా ఒక వ్యాపకం కల్పించుకోండి. రోజు మొత్తం మీద ఇవి తప్పదు. కానీ ఈ సమస్య నిరంతరం మన వెంటాడి వేధిస్తూ ఉంటే మనకు ఖచ్చితంగా మనం పెద్దల్ని, ముఖ్యంగా సైకాలజిస్టుని సంప్రదించక తప్పదు. కానీ ఈ ఫ్రస్ట్రేషన్ అనేది ఒక వ్యాధి మటుకు కాదు. మన్ని మనం నియంత్రించుకుంటే విధానాలు బట్టి ఈ ఫ్రస్ట్రేషన్ని మనం అదుపు చేయవచ్చు. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్తగా ఆలోచిస్తూ తమకు తాముగా ఎడ్యుకేట్ అవుతూ అడుగులు ముందు కదపాలి. దీనివల్ల ఎవరైతే ఫ్రస్ట్రేటెడ్ గురయ్యారో వారు మాత్రమే కాదు, వారితో తిరిగేటువంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా హాయిగా ఆనందంగా గడిపే అవకాశాలు ఉంటాయి. అర్థమైందండి ఫ్రస్ట్రేషన్ అంటే నిరాశ, నిస్పృహ. దీన్ని దూరంగా జరపాలని అంటే ఏం చేయాలో కూడా చెప్పేశా. మొదటిదేంటి, మన్ని మనం చేసినటువంటి కార్యక్రమాల్ని సమీక్షించుకోవటం ఒకటి. రెండు, డైవర్షన్స్ అంటే ఆ ఫ్రస్ట్రేటెడ్ క్షణం నుంచి మన యొక్క దృష్టిని వేరే వ్యాపకం వైపు, ఒక మ్యూజిక్ కావచ్చు, ఒక సినిమా కావచ్చు, ఒక వీడియో క్లిప్పింగ్ కావచ్చు, లేకపోతే స్నేహితులతో మాట్లాడటం కావచ్చు, రెండోది ఇలా జరగాలి. మూడో విషయం, ఖచ్చితంగా ఫ్రస్ట్రేటెడ్ అగ్రివేషన్స్ అనేవి డెవలప్ అవుతుంది అంటే ఆవేశం డెవలప్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా మన్ని మనం నియంత్రించుకోవాలంటే బ్రీతింగ్ అనేది చాలా చాలా ఎక్కువగా అబ్జర్వ్ చేస్తూ స్వాంతన పొందేటువంటి పరిస్థితులు. వ్యాయామం తప్పనే తప్పదు, ఎప్పుడైనా సరే, ఎవరికైనా సరే, ఏ వయసు వారికైనా సరే. ఈ విధానాలన్నీ కూడా మనం పాటించినట్లయితేనండి ఫ్రస్ట్రేషన్ పారిపోతుంది. ఎక్కడి నుంచి? మన నుంచి. వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV channel subscribe చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.